అందరికీ షలోమ్, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ లేఖనము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతికి దాన్ని వెంటాడము. Yes, praise the lord. కీడు చేయటం మాని మేలు చేయము. ఈ రోజులో కీడు గురించి అన్యుల కంటే క్రైస్తవులోనే ఎక్కువ ఉంది. ఒకరు ఎదుగుతుంటే వారవరు, ఒకరు నవ్వుతుంటే వారవరు, ఒకరు మంచిగా తింటుంటే వారవరు. కేవలము క్రైస్తవ కుటుంబంలోనే ఇలాంటి జరుగుతున్నాయి. క్రైస్తవ బిడ్డలను చెప్పుకుంటూ, విశ్వాసులను చెప్పుకుంటూ, యథార్థమైన భక్తి చేస్తున్నామని చెప్పుకున్న వాళ్ళలోనే కీడు ఉంటుంది. వాళ్ళే కీడు చేస్తారు. కీడు చేయటం మాని మేలు చేయమని యెహోవా సెలవిస్తాడు. డా ఈరోజు మన జీవితంలో భర్తని అర్థం చేసుకోవచ్చు, భార్య నేను అర్థం చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఉంటుంది, సేవ కావాలంటే డబ్బు కావాలి. నువ్వు యవ్వన కాలంలో దేవునికి సమర్పించుకున్నావు, దేవుని ప్రార్థనలో వాక్యాన్ని మెదుగుతున్న నువ్వు పరిచర్య విషయంలో నీ భార్య నీకు సహకరించట్లేదేమో అని బిడ్డ, నీకు నీ భార్య సహకరించకపోయినా, నీ కుటుంబీకులు సహకరించకపోయినా నీకు సహకారిగా యెహోవా ఉన్నాడు. నీ భార్యని అర్థం చేసుకోవట్లేదు, నీ నీ కుటుంబీకులను అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి ఈరోజు చాలామంది కొంతమంది అంటారు, సంఘం ఉంటేనే పాస్టరు, యూట్యూబ్ వాక్యం చెప్తే పాస్టర్లు కాదని మాట్లాడుతుంటారు. మరి నీకు సంఘం ఉంది, మరి నీలో ఉన్న విశ్వాసులేరి? ఒకప్పుడు నేను ఇంత ఇంత పెద్ద సేవ చేస్తా, అంత పెద్ద సేవ చేస్తా అని చెప్పుకుంటారు. మరి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో సేవ చూస్తే ఏముండదు. ఈ రోజులు సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఒకరంటే ఒకరి పడలేకపోతుంది. ఒకడు ఎదుగుతుంటే వారిని చూడు వారవలేకపోతుంటారు. ఫలానా యవ్వన కాలంలో ఉన్నాడు అని మంచి వాక్యంలో అనేక ప్రాంతంలో వెళ్ళి వాక్యం అందిస్తున్నాడంటే ఇక్కడున్న వాడికి రగిలిపోతుంటది. సౌలు చూడండి, మామే దావీదుకి, కానీ సౌలు వారవలే దావీదు అల్లుడు చూసి. అలా సిచ్యువేషన్, ఆ సిచ్యువేషన్లే ఈ ప్రజెంట్ జనరేషన్ జరుగుతున్నాయి. స్టిల్ ఇప్పటికీ ఈ పరిస్థితి కాలంలో అదే జరుగుతుంది. అదే కీడు చేయటం మాని మేలు చేయి.
దావీదు గో సౌలు చేయలేని పనిని దావీదు చేస్తే అక్కడున్న జనాంగము దేవుని మహిమార్థ నిమిత్తమై దావీదుని పొగుడుతుంటే సొంత మామ కీడు చేయాలని తలపెడుతున్నాడు. అది మామ క్యారెక్టర్. ఎందుకు? యవ్వన కాలంలో ఉన్నాడు, దేవుని వాడబడుతున్నాడు, దేవుని అభిషేకం చేత దేవుని ఆత్మ చేత వాడబడుతున్నాడు. ఈయనకి అహంకారం వచ్చేసింది, స్వార్థపూరితమైన మనసు వచ్చేసింది, గర్వపూరితమైన మనసు వచ్చేసింది. అపవాది చొచ్చుకొని ఉన్నాడు కాబట్టి అల్లుని వారవట్లే. కానీ చూచుచున్న దేవుడు ఉన్నాడు కదా, నీకు మే కీడు చేయాలని తలపెట్టినా కానీ ఆ వ్యక్తికి కీడు చేయని తలపెట్టిన మామ దొరికినప్పుడు దేవుడి చేత అభిషేకించబడిన వ్యక్తిని ఎలా కీడు చేయాలని మాట్లాడుతున్నాడు. ఏ సేవకులే, ఆయన సేవకుడే, ఈయన సేవకుడే, కానీ వారం లేకపోతే ఈయన వాడబడుతున్నాడు, ఈయన వాడబడబట్లే, ఈయనకి సంఘము దీనికి ఏమి లేదని. Praise the lord. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏమి ఉన్నా లేకపోయినా దీవించగల దేవుడు యెహోవా. సమాధానం కోసం వెతుకున్నాడు, అది చెయ్యరు. గర్వం, అహంకారం, గొప్పలు చెప్పు, నీకు నువ్వుగా కాదు గొప్పలు చెప్పుకోవాల్సింది, పది మంది నీ గురించి గొప్పలు చెప్పాలి చెప్పాలి. పలానా వ్యక్తి మంచి సేవకుడు అండి, మంచి అభిషేకంతో నింపబడ్డాడు, మంచి ఆత్మతో నింపబడ్డాడు అని చెప్పాలి పది మంది. జనంగా ఒకసారి ఆలోచించు. ఎవరి కాలం ఒకవేళ విశ్వాసులారా, నీ పక్కన ఆమె ఎదుగుతుంటే ఆత్మీయలో చురుకు వారకుండా ఉన్నావా? ఒకప్పుడు నీ ఆత్మ జీవితం అలాగనే ఉంది కదా, మరి ఇప్పుడు ఏమైంది? డబ్బు చూసి అహంకారం పెరిగింది, నీకున్న ఆస్తులు చూసి అహంకారం పెరిగింది. ఒకప్పుడు ఏమి లేనప్పుడు ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి నిత్యము దేవుడి మందిరంలో ఉన్న సేవకుడికి సహకారంగా ఉన్న నీవు ఈరోజు నువ్వు బిజీ అయిపోయావు. ఉద్యోగం అంటూ బిజీ, మంచి సమృద్ధి దేవుడిని ఒక స్థితిలో ఉంచాడు, మంచి బంగ్లా ఇచ్చాడు, ఆ మంచి కారు ఇచ్చాడు, మంచి భర్తనిచ్చాడు, ఆ కూర్చుని నీకాడ కూర్చున్న కానీ ఆహారం వస్తుంది, నువ్వు ఏదంటది సమస్త నీకు వచ్చిన తర్వాత నీలో గర్వం అనే ఆత్మ పనిచేసి పక్క నుండి వారవలేకపోతుంది. కులాలను వేరు చేస్తున్నావు, తక్కువ వాళ్ళను వేరు చేస్తున్నావు, భేదవాళ్ళను వేరు చేస్తున్నావు. ఇది ఎవరు తెలుసా? గర్వపు ఆత్మ.
ఈ గర్వపు ఆత్మ ఎవరిలో ఉంటాయో ఇలాంటి మాటలు వస్తాయి. అది కీడు చేయాలని చూస్తారు, కానీ ఆ కీడు చేయాలని చూ చూసిన వ్యక్తికి అభిషేకంతో నింపబడ్డవారు, ఆత్మచేత నింపబడ్డవారు వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి మేలు చేయని చేస్తూ చేసిన కీడు దేవునికి స్తోత్రం అంటూ వాళ్ళకే కీడు కలగకుండా మేలు చేయాలని చూస్తారు. అలాంటి వారు ఈ లోకంలో ఉన్నారా బిడ్డ? ఒకసారి ఆలోచన చేయండి. వారవని కణాలు ఒకరంటే ఒకరు ఎదగనీకుండా చేస్తే వాడి మీద వీడి మీద క్రైస్తవులే క్రైస్తవులే ఇలాంటి బుద్ధి కలిగి ఉన్నారు. ఒకవేళ అలాంటి బుద్ధి నీలో ఉందా? అలాంటి మనసు నీలో ఉందా? అలాంటి తపన నీలో ఉన్నాయా? అలాంటి ఆలోచన ఉంటే యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయం తీసివేసి నీ మనసు సమాధానం కోసం. అందుకే ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యము ఇదే. సమాధానం కోసం వెతుకో. అయా, నా మనసు ఎప్పుడు కలవరంతో ఉండదు, నా మనసు ఎప్పుడు ఎదుటికి కీడు చేయాలని ఉండదు, నా మనసు ఎప్పుడు మేలు చేయాలని, వాడిని ఎదుటోడు ఆనందింప చేయాలని, ఎదుటోని సంతోషపరచాలని, ఎదుటోడు దీవించాలని, వానికి ఉన్నా లేకున్నా వాడెప్పుడు నా స్థితితో పాటు సమానంగా ఉండాలనే ఆలోచన చేయి. అది నిజమైన ఆత్మీయుడు, ఆత్మీయురాలు. అలా ఉండుటకు నువ్వు ప్రయాసపడు సమాధానం కోసం. అలాంటి జ్ఞానం అనుగ్రహించినప్పుడు ప్రభు అనుగ్రహించే కొరకు ప్రభు ఆధారపడు. కాబట్టి అలాంటి స్థితిలో నువ్వు ఉంటే ఖచ్చితంగా మేలు పొందిన దానివి, నిజమైన ఆశీర్వదింపబడిన దానివి, నిజంగా దేవుని ఆత్మచేత నింపబడిన దానివి, నిజంగా దేవుడి ప్రత్యక్షతను చూస్తున్న దానివని పది మంది నీ గురించి చెప్పుకుంటారు. తల్లి, మనుషులు ఎదుట నన్ను ఒప్పుకున్నవాడు, ఎస్, మనుషులు ఎదుట ఒప్పుకోవాలి. మనుషులను చూసి పలానా వ్యక్తిరా, ఎంత ప్రార్థన పరులు, ఎంత మంచితనం రా, అందరిని పలకరించుకుంటూ పోతుంది, ఎంత ప్రేమ చూపిస్తూ తనకున్న ఎక్కడ ఉన్నదన్న పది మంది పెట్టే గుణముందిరని పది మంది చెప్పుకోరు. కానీ అలాంటి వ్యక్తి, అలాంటి ఆయన ఇలా ఏం సేవ చేస్తాడండి, ఇట్లెందుకు ఉంటాడండి, ఎప్పుడు ధనం గురించి ఆలోచిస్తాడు, ఎప్పుడు కొట్లాటలు ఇది ఉంటాయి, ఇది సేవ అని చెప్పుకునే రీతిలో ఉండదు. కాబట్టి మేలు చేయుటకు ప్రయాసపడకు, ఆ పరిశుద్ధాత్మ జ్ఞానం అనిచటకు రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకి వందనము స్తోత్రము. నీ పిల్లలు బిడ్డలు ఎంతమంది వాక్ వాక్యాన్ని వీక్షించారో వారి పట్ల గొప్ప కార్యం చేసుకొని సరిచేసుకి అనేక మందికి తన చుట్టుపక్కల వారు ఎవంత శత్రువైనా మేలు చేయుటకు ప్రయాసపడ కృప అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని క్రీస్తు నామమున బతిలా వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్. God bless you.